Praise the Lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు, దేవుడు తను ప్రేమించే బిడ్డలను ఒక ఉన్నతమైన స్థాయిలో వారిని చూడాలనే ఆయన ఆశపడుతూ ఉంటాడు. 92వ కీర్తన 12, 13 వచనాల్లో మనం చూసినట్లయితే, నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేయుదురు, లెబనోను మీద దేవదారు వృక్షము వలె వారు ఎదుగుదురు, యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములలో వర్ధిల్లుదురు. ఇక్కడ ఈ 92వ కీర్తనలో రాస్తున్న కీర్తనకారుడు మానవులను ఒక మంచి వృక్షాలతో పోల్చి చెప్తూ ఉన్నారు. మానవులు అంటే మళ్ళా నీతిమంతులు, దేవుని కొరకు నీతిగా జీవించే ఆ మనుషులు ఆ నీతిమంతులను ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేస్తారు. నీతిమంతులు, యథార్థవంతులు, దేవుని దృష్టికి ఇష్టలుగా జీవించే వారి యొక్క జీవితము ఫలభరితంగా ఉంటూ ఉంది. సో ఎట్లాగా అంటే ఖర్జూర వృక్షము ఎప్పుడూ నెలలా కూడా మొవ్వేస్తూ ఉంటుందంట. సో ఖర్జూర వృక్షము వలె వారు మొవ్వు వేస్తూ ఉంటారు. ఎప్పుడు అంటే అభివృద్ధిలోనికి వస్తూ ఉంటారు. ఎప్పటికప్పుడు నూతనమైన కార్యాలు చేయడానికి నూతన విషయాలలో నూతన జ్ఞానముతో దేవుడు వారిని అభివృద్ధి పరుస్తూ ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా వారు అభివృద్ధి పొందుతూ మొవ్వులు వేస్తూ ఉంటారు. సో వారు ఎక్కడ నాటబడతారు అంటే యెహోవా మందిరములో వారు నాటబడిన వారిగా ఉంటారు. మన దేవుని ఆవరణలో వర్ధిల్లుతూ ఉంటారు. దేవుని మందిరములో వారు నాటబడుతూ ఉంటారు. ఎందుకంటే వారు ఎటువంటి పరిస్థితులు వారి జీవితాల్లోకి ఎదురైనా నీతిమంతులు స్ట్రాంగ్గా ఉంటారు. వారి యొక్క వేరు స్ట్రాంగ్గా ఉంటుంది. వారు ఎప్పుడూ కూడా తమను తాము తగ్గించుకుని ఉంటూ ఉంటారు. వారు ఎటువంటి తుఫానులు, గాలి తుఫానులు వారి మీదకు వస్తూ ఉన్నా వారి కష్టాల్లో, శ్రమలో కూడా వారు ఎప్పుడూ కూడా జయించే వారంగా బలంగా వారు ఉంటూ ఉంటారు. ఇతరులకు సహాయం చేసేవారిగా ఉంటారు. ఇతరులకు ఎప్పుడు సహాయం చేద్దామా అని సమయం కొరకు ఎదురు చూసేవారిగా ఉంటారు. అంతేకాదు, వారు ఇతరులకు ఉపయోగకరంగా ఉంటారు. ఒకవేళ ఎవరైనా వారిని శపించినప్పటికీ వారికి ఆశీర్వాదకరంగా ఉండడానికి వారు ఎదురు చూస్తూ ఉంటారు. సో అంటే నీతిమంతులకున్న ఈ గొప్ప లక్షణాలు మనకు ఉండాలని చెబుతూ మానవుని ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేస్తారు అని చెప్పి వ్రాయబడిన మాటను బట్టి మనం చూస్తే, ఖర్జూర వృక్షము ఆ ప్రతి భాగము కూడా ఎంతో ఉపయోగకరమైన భాగంగా ఉంటుంది. ఆకులేంటి, పళ్ళేంటి, గింజలేంటి, మరి ఆ మ్రానేంటి, ప్రతిదీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటూ ఉంది. అలాగే నీతిమంతులు కూడా వారు ప్రతి విషయంలో అన్ని సందర్భాలలోనూ అన్ని సమయాలలో కూడా వారు ఆశీర్వాదకరంగానే ఉంటారు. అన్ని విషయాలలో దేవునికి వారు అందుబాటులో ఉంటారు. దేవుని మహిమను వారు ఇతరులకు చూపిస్తూ ఉంటారు. సో అటు విధంగా నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె వారు మొవ్వు వేస్తూ దేవుని మందిరములో నాటబడిన వారిగా ఉంటూ, అంత మాత్రమే కాకుండా దేవుని మందిరములో వారు అభివృద్ధి పొందుతూ ఉంటారు. ఈ రోజున నీ ప్రభువు నిన్ను కూడా అదే ఆశపడుతూ ఉన్నాడు. నిన్ను ఖర్జూర వృక్షము వలె ఉంచాలని, నువ్వెప్పుడు కూడా మొవ్వు వేస్తూ ఉండాలని, నువ్వు దేవుని మందిరములో నాటబడిన వానిగా ఉండాలని, దేవుని మందిరములో నువ్వు అభివృద్ధి చెందాలని ప్రభు నీ గురించి ఆశ పెట్టుకుని ఉన్నాడు. సో అట్టి గొప్ప ఆశీర్వాదము నీ జీవితంలోనికి రావాలి. ఖర్జూర వృక్షము ఎంతో ఎత్తుకు ఎదుగుతూ ఉంటుంది, ఎన్నో ఆశయాలు కలిగి ఉంటుంది, ఒక దర్శనముతో ముందుకు వెళుతూ ఉంటుంది, ఏపుగా పైకి ఎదుగుతూ ఉంటుంది. అంటే నీతిమంతులు ఉన్నతమైన లక్ష్యాలను సాధించడానికి ఉన్నత శిఖరాలను అధిరోహిస్తూ ఉంటారు, ఇతరులను కూడా ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈ రోజున ఖర్జూర వృక్షము వలె నీతిమంతులు ఎదుగుతూ అభివృద్ధి పొందుతూ అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటూ దేవుని మహింపరిచే వారిగా ఉండాలని ప్రభు కోరుతూ ఉన్నాడు. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మీకు సహాయం చేయునుగాక. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఇదే నా నమ్మదగిన సహాయకుడుగా, కృప కలిగిన వాడిగా నీవు ఉన్నారు ప్రభువా. నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మొవ్వు వేస్తారని మీ వాక్యము తెలుపబడినట్లుగా నాయన, నీతిమంతులుగా అనీతిమంతులమైన మమ్ములను నీతిమంతులుగా తీర్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నీతిమంతులుగా తీర్చడం మాత్రమే కాదు కానీ ఖర్జూర వృక్షాల వలె మొవ్వు వేసేవారిగా మీరు ఆశీర్వదించి ఉన్నారు. నెల నెల ప్రభువా మొవ్వు వేస్తూ అనేకులకు ఆశీర్వాదకరంగా మీరు ఉంచి ఉన్నారు. మంచి పంటనిచ్చే చెట్టుగా మీరు ఆశీర్వదించి ఉన్నారు. ప్రతి విషయంలో నాయన మిమ్మల్ని మహింపరిచే జీవితాన్ని కలిగి ఉండి ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటూ దేవుని మందిరములో నాటబడి అభివృద్ధి పొందే ఆ కృపతో నింపినందుకు స్తుతులు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. మీరు లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి, మరి ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. దేవుడు మిమ్మును మీ కుటుంబమును ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartha. షలోమ్.